మనందరికీ చాలా ఇష్టమైన పండుగ దీపావళి. దీపావళి అంటే దీపాల వరుస అని కాదు. అందుకే దీన్ని Festival of Lights అని అంటారు. మన తెలుగు వాళ్ళు దివి దివి దీపావళి అని పాడుతుంటారు కదా, అంటే వెలుగుల దీపావళి. ఒకసారి ఆలోచించండి ఫ్రెండ్స్, దీపావళి అంటే దీపాలు వెలిగించటం కదా. మరి ఈ టపాకాయలు కాల్చే సాంప్రదాయం ఎక్కడి నుంచి వచ్చింది? పుస్తకాల్లో, వేదాల్లో వీటి గురించి ఏమైనా ఉందా? వాస్తవానికి ఋగ్వేదంలో గాని, ఇతిహాసాల్లో గాని టపాకాయల గురించి ఎక్కడ ప్రస్తావన లేదు. కానీ ఆ కాలంలో మండే చూర్ణాల గురించి మాత్రం ఉంది. కౌటిల్యుడి అర్థశాస్త్రంలో కూడా మండే పౌడర్ లాంటి పదార్థాల గురించి చెప్పారు. అవి త్వరగా మండేవి, కానీ టపాకాయల కోసం కాదు, యుద్ధాల్లో లేదా రక్షణ కోసం వాడేవారు. బెంగాల్ పర్వతాల్లో వర్షాకాలం తర్వాత లభించే ఉప్పును సల్ఫర్ బొగ్గుతో కలిపి మండే చూర్ణం చేసేవారు. అది వైద్య చికిత్సల కోసం లేదా వేటకు వాడేవారు. కానీ మనం ఇవాళ వాడే టపాకాయల్లా కాదు. పదిహేను వందల ఇరవై ఆరులో బాబర్ ఢిల్లీపై దాడి చేసినప్పుడు అతని ఫిరంగుల శబ్దం భారత సైనికులను షాక్కి గురిచేసిందని చరిత్ర చెబుతోంది. అంటే అప్పట్లో మనకు బాణసంచా శబ్దం ఫెమిలియర్గా ఉండి ఉంటే వాళ్ళు అంత భయపడేవారు కాదుగా. మొఘలుల తర్వాతే టపాసులు వచ్చాయని కొందరు అంటారు. కానీ చరిత్రకారులు చెప్తున్నారు మొఘలుల కంటే ముందే భారత్లో బాణసంచా లాంటి పదార్థాలు ఉన్నాయని. తర్వాత గన్ పౌడర్ భారత్ చేరింది. అప్పటి నుంచి టపాసులు రాజవంశ వేడుకల్లో, పెళ్లిల్లో వాడకం మొదలైంది. ఫ్రెండ్స్, ఒక చిన్న ఇంటరప్షన్కి సారీ. నేను మీకోసం ఇలాంటి విలువైన రీసెర్చ్ చేసిన సమాచారాన్ని తీసుకువస్తున్నాను. దయచేసి నా కష్టాన్ని గౌరవించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ MB Creative Talks కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు మనం టాపిక్కి తిరిగి వెళ్దాం. ఇప్పుడు కొత్తగా వచ్చిన వినిపిస్తున్న పదం Green Crackers. ప్రతి ఏడాది దీపావళి తర్వాత వాయు కాలుష్యం, శబ్ద కాలుష్యం పెరుగుతుండడంతో దీనికి సొల్యూషన్గా వచ్చింది Green Crackers అనే ఐడియా. దీన్ని నీరి అనే సంస్థ రూపొందించింది. ఈ గ్రీన్ క్రాకర్స్లో బేరియం, అల్యూమినియం, పొటాషియం నైట్రేట్ లాంటివి చాలా తక్కువగా ఉంటాయి. ఇవి సాధారణ టపాసుల కంటే దాదాపు ముప్పై శాతం తక్కువ కాలుష్యం కలిగిస్తాయి. వాటి వల్ల నూట ఇరవై డెసిబల్స్కి మించి శబ్దం రాదు, అంటే తక్కువ నాయిస్ పొల్యూషన్. ప్యాకెట్ మీద ఆకుపచ్చ రంగులో Green Fireworks అని రాసుంటుంది. వీటిపై నీరి మార్క్ కూడా ఉంటుంది. దీపావళి అంటే పొగలు కాదు, వెలుగులు. మన ఇంటిని దీపాలతో, మన మనసుని సంతోషంగా నింపుకుందాం. ప్రకృతి మనతో ఉందంటేనే మనం సంతోషంగా జీవించగలం. కాబట్టి ఈసారి ఎకో ఫ్రెండ్లీ దీపావళి చేసుకుందాం. ఇప్పుడు మీ అభిప్రాయం చెప్పండి ఫ్రెండ్స్. మీకు ఏది బాగుందనిపిస్తుంది? పాత టపాకాయల సాంప్రదాయమా లేక కొత్త Green Crackers విధానమా? మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తప్పకుండా రాయండి. ఇంకా ఇలాంటి విలువైన ఆసక్తికరమైన కంటెంట్ కోసం stay tuned for more updates on M B Creative Talks.